Anjay Yadav గారు అవినీతి జరిగితే ఎవరి దగ్గరనైనా ఒక రూపాయి లంచం తీసుకుంటే షాద్నగర్లో చౌరస్తాలో మీ రాజశేఖర రెడ్డి బొమ్మ ఉన్నదాడ, మీ రాజశేఖర రెడ్డి బొమ్మ దగ్గరకు వచ్చి ఏదైనా నిరూపిస్తే మేము అక్కడనే నెల ముక్కు రాస్తాం. మేము ఇంకేం మీరు ఏం చెప్పినా కానీ మేము సిద్ధంగా ఉన్నామని చెప్తున్నాం. ఈ రోజు కూడా చెప్తున్నాం, గతంలో చెప్పినాం. ఇప్పటికైనా మీరు చేసే అభివృద్ధి కార్యక్రమాల గురించి మాట్లాడండి. ఇప్పటికైనా మీరు ఈ షాద్నగర్ నియోజకవర్గం ప్రజలు మీకు అవకాశం ఇచ్చిర్రు, మీరు ఏం చేయాలో మాట్లాడండి. షాద్నగర్ నియోజకవర్గ ప్రజలకు ఈ షాద్నగర్కి ఏం చేయాలో ఆలోచన చేయండి. చేసేది ఏం లేకుండా మీరు ఏడవైనా కానీ అంజయ్య యాదవ్ చేసిన పనులే గుర్తుంటాయి. ఇప్పటికి కూడా మీరు టెంకాయలు కొడుతుర్రు. అంజయ్య యాదవ్ గారు శాంక్షన్ చేసిన పనులకే టెంకాయ కొడుతుర్రు. కొత్త పనులు మాత్రం మీరు ఏం చేస్తలేరు. మేము ఏం చెప్పుకోవాలి, మేము తెచ్చిన మీ పని అని చెప్పుకోలేరు. కానీ అంజయ్య యాదవ్ని విమర్శిస్తేనే ఆడ మేము చెప్పినట్టు అని అనిపిస్తుంది. కానీ అది మానుకోవాలి మీరు.